అందరికీ నమస్కారం. నిన్నటి రోజు జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాలో జరిగినటువంటి మారణ హోమాన్ని, అక్కడ టూరిస్టులపై జరిగిన దాడి, తీవ్రవాదుల దాడిని భారత్ యావత్ దేశాలు, ప్రపంచ దేశాలు, భారతదేశంలోని నూట నలభై ఒక్క కోట్ల ప్రజలు కూడా దీన్ని వ్యతిరేకరిస్తూ బాధపడుతూ ఉన్నారు. జమ్మూ కాశ్మీర్కు సంబంధించి అక్కడ అమాయకులైనటువంటి టూరిస్టులు అక్కడికి పోవడము, అక్కడ టూరిస్టు ప్లేస్లో వాళ్ళను పట్టుకొని కులాల వారీగా, అంటే మతాల వారీగా మీరు హిందువా ముస్లిమా అని చెప్పేసి అని వాళ్ళని పట్టుకొని పిస్టల్తో కాల్చడం, కాల్చిన తర్వాత మీ మోడీ గారికి చెప్పుకోండి అని చెప్పి సవాల్ విసరడం కూడా జరిగింది. ఇదంతా కూడా పాకిస్తాన్ ప్రేరేపిత లష్కర్ తోయిబా అనుబంధ సంస్థ మేమే అని చెప్పి ప్రకటించుకోవడం జరిగింది. మొదటి నుంచి కూడా పాకిస్తాన్ మన భారతదేశం పైన ఎప్పుడు కూడా తీవ్రవాదులను ఎగదోలి అక్కడ ఆ పాకిస్తాన్లో వాళ్ళ ప్రభుత్వాలు నిలబడాలంటే ఇక్కడ ఇండియా పైన మేము చేస్తున్నాం పోరాటం అని చెప్పేసి అని ఒక ఉన్మాద చర్యలు చేయడం చాలా బాధాకరమైన విషయం. మరి ఈ మధ్యనే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కూడా మీడియాతో మాట్లాడుతూ కాశ్మీర్లో మాదే, ఎప్పుడైనా ఆడ రక్తపాతం జరగాల్సిందే అని చెప్పేసి అనే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. మరి ఇంతకుముందు కార్గిల్ యుద్ధంలో కావచ్చు, తాజ్ కృష్ణ హోటల్లో జరిగినటువంటి మారణ హోమం కావచ్చు, అంతకుముందు ఇందిరాగాంధీ టైంలో పాకిస్తాన్ పైన ఇందిరాగాంధీ గారు ఆ రోజు విజయం సాధించడం, మళ్ళీ ఈ రోజు కూడా మన ప్రపంచంలోనే అమెరికా, రష్యా, చైనాతో సమానంగా ఈరోజు పోటీ పడుతూ ఉన్నాం. మనం ఇప్పటికైనా మన దేశ సార్వభౌమాధికారాన్ని మనం కాపాడుకోవాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే భిన్నత్వంలో ఏకత్వంగా మరి భారతదేశంలో ఉన్నటువంటి కులాలు, మతాలు, ప్రాంతాలు, మన ఆచార ఆచార వ్యవహారాలన్నీ కూడా ప్రపంచంలో ఏ దేశంలో లేవు. మరి అంత సఖ్యంగా ఉన్నటువంటి మన భారతదేశంలో కేవలం మతం పేరుతో మన వారిపైన దాడులు చేయడం, అమాయకులైనటువంటి ప్రజలను, హిందువులను చంపడం చాలా బాధాకరమైన విషయం. నేను కోరుకునేది ఏమంటే మోడీ గారిని కానీ, ప్రతిపక్షాల వారిని కానీ, రాహుల్ గాంధీ గారిని కానీ ఈ ఇప్పుడు ఈ జరిగిన సంఘటనలు అందరూ కూడా ఒకటిగా ఉండి దీన్ని తీవ్రంగా ఖండించి ఇటువంటిది మళ్ళీ జరగకుండా ఇటువంటి చేసిన వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళని భూస్థాపితం చేస్తే కానీ మరొక్కసారి మన భారతదేశం సుఖ సంతోషాలతో ఉండదు. కాబట్టేసి పాకిస్తాన్ దీనికి ఏ విధంగా చేస్తూ ఉందో దానికి తగిన గుణపాఠం మళ్ళీ చెప్పాలి. చెప్పాలంటే మోడీ గారు కూడా అన్ని పార్టీలతో సమావేశం ఏర్పాటు చేసుకొని వారి సలహాలు సూచనలు కూడా తీసుకొని ఆర్మీకే పూర్తి పవర్ ఇవ్వాలి. ఎందుకంటే ఈ పొద్దు మన రక్షణ నిపుణుల్లో అజిత్ దోవల్ గారు కానీ, జయశంకర్ కానీ గారు కానీ ఇంకా చాలామంది గొప్ప మేధావులు ఉన్నారు. వారికి పూర్తి అధికారాలు ఇచ్చి ఎక్కడ తీవ్రవాదం ఉందో అక్కడ ఉక్కుపాదంతో చేస్తే తప్ప ఇది మరి పునరావృతం కాకుండా ఉంటుంది. కాబట్టేసి ప్రప మనం ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు ఖండిస్తూ ఉన్నాయి, అమెరికా కానీ రష్యా కానీ అన్ని దేశాలు కూడా. మరి మనం కూడా ఈ తీవ్రవాద చర్యను పూర్తి స్థాయిలో మనం అందరం కూడా ఒకే మతం, ఒకే కులం, అదే భరతమాత, ఒకే జాతి అనేది దాని మీద మనం అందరం కూడా ముందుకు పోవాలి. ఖచ్చితంగా దీన్ని ఖండించాలి. పెళ్ళి మూడు రోజులైనటువంటి ఒక నవ వధూవరులను అయితేనేమి, పెళ్ళి ఆరు నెలలైనటువంటి ఒక నవ వధూవరులు అయితేనేమి, వాళ్ళని పిలిచి మీరు ఐడి కార్డు చూసి కాల్చడం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఖండించి మనం అందరం కూడా ఆర్మీకి, మన భారత ఆర్మీకి మద్దతు తెలిపి అటువంటి వారిపై గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని నేను వైఎస్ఆర్సిపి మన రాష్ట్ర మాజీ ప్రభుత్వ సలహాదారునిగా పి నాగార్జున రెడ్డిగా తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, జై హింద్.